ఇది ఎక్కడ? మాకు న్యాయం చేయండి, పేదల భూములపై పెద్దల కన్ను, నమ్మించి మోసం చేశారంటూ ఆవేదన. ఇరవై నాలుగు ఎకరాల ముప్పై తొమ్మిది గుంటల భూమిని అప్పరంగా కాజేసిన బడాబాబులు, న్యాయవాది చేతిలో సైతం మోసపోయిన బాధితులు, న్యాయం చేసేందుకు ముందుకు వచ్చిన ట్రెసా, అవసరమైతే సీఎంను కలుస్తామన్న ట్రెసా అధ్యక్షుడు శ్రీనివాసరావు. అక్షరం రాని నిరుపేదలు, భూములను సాగు చేసుకోవటం తప్ప మరొకటి తెలియదు. కుట్రలు కుతంత్రాలు అసలే తెలియవు. భూముల ధరలు పెరిగాయి. ఇదే అదునుగా కొంతమంది కళ్ళు వారి భూములపై పడ్డాయి. రెవెన్యూ అధికారులతో కొనేశారు. అంతే, వారికి తెలియకుండానే వారి భూముల ఓఆర్సీలు జాయిన్ అయ్యాయి. భూముల విక్రయాలు జరిగిపోయాయి, రిజిస్ట్రేషన్లు జరిగిపోయాయి. చేసేది లేక న్యాయం కోసం కోర్టును ఆశ్రయించారు. న్యాయం చేయాల్సిన అడ్వకేట్ చేతిలో మరో మోసం. విషయం తెలిసి గుండెలు బాదుకున్న దళిత రైతులు. న్యాయం కోసం ప్రతి ఒక్కరిని కలుస్తున్న వైనం, ఎవరైనా న్యాయం చేయకపోతారని ఎదురుచూపులు. చూడండి, ఆల్రెడీ కొంతమంది కబ్జాదారులు మోసం చేశారు వీళ్ళని. ఏం చేయలేక కోర్టుకి వెళ్తే లాయర్ కూడా మోసం చేశాడు. ఇంకా పాపం వాళ్ళు ఎవరికి చెప్పుకోవాలండి వాళ్ళు? రంగారెడ్డి జిల్లా శంకరపల్లి మండల పరిధిలోని ప్రొద్దుటూరు గ్రామ శివార్ నెంబర్లోని survey number two forty, two forty one, two forty నైన్లో మొత్తం ఇరవై నాలుగు ఎకరాల ముప్పై తొమ్మిది గుంటల భూమి రైతులకు ఇనాం రూపంలో వచ్చింది. దీన్ని తరతరాలుగా సుమారు అరవై దళిత కుటుంబాలు ఈ భూమి సాగు చేసుకుంటున్నాయి. ఈ నేపథ్యంలోనే భూములను అక్రమార్గంలో పొందిన బలంరెడ్డి శ్రీనివాసరెడ్డి తన అనుచరులతో భూమి దగ్గరకు వచ్చి భూమి పొజిషన్ తీసుకునే ప్రయత్నం చేశారు. కానీ అతని బెదిరింపులకు మేము తలగకపోవడంతో అతను వెనుదిరిగాడు. ఇదిలా ఉండగానే మేము విషయంపై కోర్టును ఆశ్రయించాలనే ఉద్దేశంతో న్యాయవాదిని కలిసి వివరాలు తెలియజేశాం. అయితే మీకు ఇరవై గుంటలు ఇరవై గుంటలకు యాభై లక్షలు ఇప్పిస్తాను, ఫీజు కింద సుమారు ముప్పై లక్షలు కావాలని అడగడంతో మేము అనేక అవస్థలు పడి ఆమెకు అడిగిన డబ్బులు ముట్ట చెప్పడంతో ఆమె కూడా కోర్టులో కేసు వేయడం జరిగింది. తర్వాత మా తరపు న్యాయవాదితో శ్రీనివాసరెడ్డి కుమ్మక్కై మాతో మాట్లాడి మీకు ఇరవై గుంటలకు యాభై లక్షలు ఇస్తామని శ్రీనివాసరెడ్డి నమ్మబలికాడు. అందుకుగాను ముందస్తుగా మాకు నాలుగు లక్షలు చెల్లించి మిగతా డబ్బులను భూమి విక్రయించిన తర్వాత ఇస్తామని చెప్పి సదరు న్యాయవాది శ్రీనివాసరెడ్డిలు మాతో బలవంతంగా కేసు విత్డ్రా చేయించారు. ఇటీవల రెండు వేల ఇరవై నాలుగులో శ్రీనివాసరెడ్డి ఈ భూములను B Subhash Reddy, B Dinesh Reddy, Nikhil constructions, Vidyasthali education, Saber Baig, Hafeez Khan, K V R కృష్ణరాజులకు విక్రయించారు. మొత్తానికి శ్రీనివాసరెడ్డి అనుకున్న పని అయిపోయిన తర్వాత రైతులను పట్టించుకోవడం మానేశారు. దీంతో రైతులు జూబ్లీహిల్స్లోని శ్రీనివాసరెడ్డి కార్యాలయానికి ఎన్నిసార్లు వెళ్ళినా ప్రయోజనం లేకుండా పోతుంది. బాధితుల తరపున పోరాటం చేస్తా అని చెప్తున్నారు కొల్లూరు శ్రీనివాసరావు గారు. ఇదిలా ఉండగా తమకు న్యాయం చేయాలని దళిత రైతులు Telangana real estate sufferers association ఆశ్రయించారు. ఈ సందర్భంగా వారు తాము మోసపోయిన విషయాన్ని సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కొల్లూరు శ్రీనివాసరావు దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. విషయంలో రైతులకు అన్ని రకాలుగా న్యాయం చేసేలా సహకరిస్తామని హామీ ఇచ్చారు. త్వరలోనే శ్రీనివాసరెడ్డితో మాట్లాడే ప్రయత్నం చేసి రైతులకు న్యాయం జరిగేలా చూస్తామని భరోసా కల్పించారు.
ఒకవేళ శ్రీనివాసరెడ్డి స్పందించకుంటే విషయం రెవెన్యూ అధికారులతో పాటు ఉన్నతాధికారుల దృష్టికి కూడా తీసుకెళ్తామని చెప్పారు. బాధిత రైతుల పక్షాన అవసరమైతే సీఎం రేవంత్ రెడ్డిని కూడా కలిసేందుకు వెనుకాడబోమని స్పష్టం చేశారు. ఎక్కడ భూమి కనపడితే అక్కడే. ఆ?